అక్క. అవునా? లైక్ ఆదినారాయణ గారు thank you అండి, thank you so much. Good morning అండి. ఛానల్ ఉందా? లేదు మహేష్ గారు, ఛానల్ లేదు పార్వతి గారికి. ఇంకో fourteen likes please, fourteen likes, hundred likes reach అవ్వాలి. హాయ్ నమస్తే అండి ఆదినారాయణ. నమస్తే అండి ఆదినారాయణ గారు, నమస్తే.
మేడం, అది
ఇంకొక ఫైవ్ మినిట్స్ ఆదినారాయణ గారు తీసుకోండి. డోరేమాన్ లైక్స్ ఇవ్వట్లేదు. డోరేమాన్ లైక్ ఇవ్వు. కు చెప్పలేదు పార్వతి గారు. ఇదేనా బాగుందా? పార్వతి గారికి ఛానల్ ఉందా? లేదు.
ఫైవ్ ల్యాక్స్
ఇంకో ఫోర్టీన్ లైక్స్. లేదు మహేష్ గారు, మీకు చెప్పానుగా మా హస్కి నచ్చదు అని. అవును లేదు ఛానల్.
అంటే ఇప్పుడు మీరు ఇచ్చిన ఆ బీపీఓనే అలానే లాగా.
Please likes. Doraemon నువ్వు ఇవ్వచ్చు కదా లైక్స్, నీ దగ్గర ఉన్నాయి కదా, నువ్వు ఇవ్వట్లేదు. నువ్వు ఇస్తే కంప్లీట్ అయిపోతాయి కదా. అమ్మో, one hour fifty five minutes అయింది లైవ్ పెట్టి.
ఓకే.
మీ నేమ్ మీద క్లిక్ చేస్తే గో టు ఛానల్ అని వస్తుంది కదా. అవును వస్తుంది. ఆహా వస్తుంది కానీ జస్ట్ నేమ్ వస్తుంది. నైంటీ ఫైవ్ వెళ్తే చేస్తా అక్క. నైంటీ ఫైవ్ వెళ్తే చేస్తావా? అమ్మో కష్టం. నైంటీ ఫైవ్.
ఆ ఫైవ్ ల్యాక్స్ వచ్చినాక
ఫిఫ్టీన్ మెంబర్ చూస్తున్నారు. Please like this live video. ఇలా లైక్ చేయండి. స్క్రీన్పై డబల్ ట్యాప్ చేయండి. స్క్రీన్పై డబల్ ట్యాప్ చేయండి, లైక్ వస్తుంది. నైంటీ ఫైవ్ అయితే ఫటాఫట్గా ఇస్తావా లైక్స్? డోరేమాన్ నువ్వు స్టూడెంటా? Yes student.
అది ఎగ్జాక్ట్గా విలేజ్ బ్యాక్ సైడ్ కదా? ఓకే మేడం,
ట్వెల్వ్ మెంబర్ చూస్తున్నారు. హైడ్లో ఉండకండి, కమెంట్ చేయండి. లైక్ ఇవ్వకపోతే లైక్ చేయండి. హాయ్ డోరేమాన్, లైక్స్ ఇవ్వండి. ఫోర్టీన్ లైక్స్ అయితే హండ్రెడ్ రీచ్ అయిపోతాను. చెయ్యండి చెయ్యండి.
మహేష్ గారు రావనుకుంటాను హండ్రెడ్ లైక్స్. ఆది నారాయణ తీసుకోండి. మహేష్ గారు పార్టీ ఇవ్వాలి మరి. ఎందుకు మా పార్వతి గారు? గారు తిన్నారా నువ్వు? గారు తిన్నారా నువ్వు? నాగేష్ గారు తినలేదండి. పిల్లలు తిన్నారా? పిల్లలు తినేసి స్కూల్కి వెళ్ళారు. ప్లీజ్ లైక్ చేయండి. ఎందుకు పార్వతి గారు పిల్లలు స్కూల్కి వెళ్ళారా మీరు? స్క్రీన్పై డబల్ ట్యాప్ చేయండి. హండ్రెడ్ లైక్స్ కోసం వెయిట్ చేస్తున్నాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి గాయస్. తీసుకోండి. ఆలయ డ్యూటీకి వెళ్ళారా అన్నగారు? వెళ్ళలేదు. లైక్ కొట్టావా అన్నగారు? ఓ మహేష్ గారు రావండి ఈరోజు లైక్స్. సారీ, నేనేం స్టూడెంట్ని కాదు. వచ్చే ముందు వెళ్ళకండి మేడం. అంతేనా? ఈరోజు మార్నింగే కర్రీ వండేసాను కాబట్టి ఇంతసేపు నేను లైవ్లో ఉన్నాను, లేకపోతే ఎప్పుడో వెళ్ళిపోయేదాన్ని. చంద్ర తమ్ముడు వస్తే బాగుండు. చంద్ర తమ్ముడు రాలేదు.